హలో ఆల్, ఈరోజు మనం కాకరకాయ పచ్చడి ఎలా చేయాలో మా అత్తయ్యని అడిగి తెలుసుకుందాము. సో చెప్పత్త, కాకరకాయ పచ్చడి ఎట్లా చేయాలి ఏంటి?
కాకరకాయలు హాఫ్ కిలో కాకరకాయలు తీసుకొని నీట్‌గా కడిగేసి ఆరబెట్టేసుకొని ముక్కలుగా మసాలా వంకాయకి ఎలా కట్ చేసుకొని అలా కట్ చేసుకోవాలి ముక్కల సైజు.
హ్మ్.
అట్లా కట్ చేసుకున్న తర్వాత ఉప్పు, పసుపు కల్ మూడు మూడు స్పూన్లు ఉప్పు, ఒక స్పూన్ పసుపు మిక్స్ చేసేసి మనం కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్లో కొద్ది కొద్దిగా పెడుతూ ఉండాలి.
హ్మ్. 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 అంటే ఇప్పుడు మనం మసాలా వంకాయకి ఎట్లా పెడతామో అట్లా.
ఒక్కొక్క అట్లా పెడతాము. అట్లా.
కానీ ఎంత ఉప్పు తీసుకోవాలి? ఎంత పసుపు తీసుకోవాలి?
అదే మూడు స్పూన్లు ఉప్పు, ఒక స్పూను పసుపు.
అంటే ఎన్ని ఎన్ని కాకరకాయలకి?
హాఫ్ కిలో కాకరకాయలు.
ఓకే. ఓకే. సో, ఇప్పుడు నీకైతే ఈ కాకరకాయ పచ్చడి ఎట్లా చేయాలి? అసలు ఎ- ఎట్లా ఐడియా వచ్చింది అత్త? ముందు నువ్వు ఎప్పుడు నేర్చుకున్నావు ఇదంతా?
నేనా?
హ్మ్.
బీహెచ్ఎల్లో ఉన్నప్పుడు ఇంటి ఎదురుగా ఆంధ్ర ఉండిందనమాట.
హ్మ్. హ్మ్.
అక్క అని పిలుస్తుంటే ఆమె ఇలా చేసుకో రత్న బాగుంటుంది పచ్చడి, నెల రోజులైనా పాడవదని చెప్పిందనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆమె చూపించింది అనమాట.
హ్మ్.
ఇంక అప్పటి నుంచి నేను ట్రై చేస్తుంటే ఇంక నాకు కూడా వచ్చేసింది అనమాట.
హ్మ్. ఓకే. సో, ఇప్పుడు మనము ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా ఆయిల్ పోసుకొని అవి మనం ఏవైతే మసాలా పెట్టామో అవన్నీ బాగా వేగించుకోవాలా?
మనకు నచ్చిన కలర్ వచ్చేదాకా మంచిగా నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇలా చేసుకుంటే నెల రోజులైనా బయట పెట్టినా కూడా పాడవదు.
ఓకే అనమాట. అదే సో, ఇంకా ఇ- ఇట్లా అయిపోయిన తర్వాత ఏం చేయాలి?
మళ్ళీ ఇలా అయిపోయిన తర్వాత తీసేసి మనకు నచ్చిన కలర్ వచ్చేదాకా ఇది చాలంటే ఇంక తీసి పక్కన పెట్టేసుకోవాలి.
హ్మ్. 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 సో హ్మ్.
కారము, వెల్లుల్లి మిక్సీకి పట్టుకుంటాం కదా, అది ఆయిల్ వేడి వేడి ఆయిల్ లేకుండా కొద్దిగా చల్లారాక ఆయిల్ వేసేస్తే కారం అనేది నలుపు రాకుండా ఎట్లా వేసిన కలర్ అలాగనే ఉంటుంది అన్నమాట నూనెలో.
హ్మ్. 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 ఓకే.
వేడి వేడి నూనెలో వేస్తే కలరు తొందరగా కారం బ్లాక్ వచ్చేస్తుంది, కొద్దిగా మాడిపోయినట్టు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా అయిపోయిన తర్వాత కాకరకాయ ముక్కలు వేసేసి ఇలా పెట్టేస్తే వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే సూపర్ ఉంటుంది.
హ్మ్. వేడి వేడి అన్నంలో తినాలిక. ఇది ఆహ్, నెల రోజుల వరకు నిల్వ ఉంచుతారు.
నెల రోజుల వరకైనా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో కావాలంటే కూడా పెట్టుకోవచ్చు.